హాయ్ ఫ్రెండ్స్, వంకాయ ఫ్రై చేస్తున్నా అండి. వంకాయ కొబ్బరి పది నిమిషాల్లో అయిపోద్ది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మనం ఏం వేసుకోకపోయినా ఎంత టేస్ట్గా ఉంటుందో ఒక్కసారి చూడండి. మసాలాలు వేస్తే గ్యాస్ వస్తుంది కాబట్టి ఒక్కసారి ఇలా ట్రై చేయండి. భోజనాలు వండే వంట కూడా ఇదేనండి. ఇలా వంకాయలు కోసుకొని పసుపు ఉప్పు వేసుకుని నీళ్ళలో వేసుకున్నాము. తాలింపు గింజలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకున్నాం చూడండి. ఈలోగా ఆయిల్ పెట్టుకుందామండి. ఆయిల్ కాగిందండి. ఒక రెండు నూనె ఎక్కువ వేసుకోవాలి. తాలింపు గింజలు వేస్తున్నా. చిన్నుల్లిపాయ రెబ్బ ఒకటి వేసుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు వేగినాక చిన్న అల్లం ముక్క, రెండు ఎల్లుల్లిపాయలు వేసి కచ్చపచ్చ దంచి ఉల్లిపాయలు వేసుకున్నామండి. వేగింది ఉల్లిపాయ. వంకాయ ముక్కలు హాఫ్ కేజీ అండి. హాఫ్ కేజీ వేసినాక మూడొంతులు మగ్గినాక చూడండి, ఇలా కొబ్బరి ముక్కను మనం రెడీ చేసుకున్నాం. మిక్సీ వేసుకుందాం కచ్చాపిచ్చగా. కేజీకి చెప్పేసుకోండి, హాఫ్ కేజీకి అర అర చెప్పు సరిపోతుంది. మనం ఈలోగా పసుపు, సాల్ట్ వేసుకున్నామండి. మూడొంతులు మగ్గినాక వేసుకున్నాం. ఇంకెక్కడైనా మగ్గాలనుకుంటే మూత పెట్టుకుంటే మగ్గిద్దండి. వంకాయలు చూసారు ఎంత లేతగా ఉన్నాయి, ముక్క ఎక్కడా చితకలేదు, కూర మగ్గిపోయింది. ఇంక అయిపోవచ్చిందండి కూర. చూడండి ఎక్కడ మగ్గ ముక్క మెత్తపడలేదు. నేను కారం సరిపడా వేసాను చూడండి. పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకుంటే కారం తక్కువ వేసుకోండి. కానీ వంకాయ కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి కారం ఎక్కువ వేసుకోవాలండి. అందులో కొబ్బరి కూడా వేసుకుంటున్నాం కాబట్టి పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకుంటే కారం తక్కువ, పచ్చిమిరకాయలు వేసుకున్నాడు కారం ఎక్కువ వేసుకోండి. ఎక్కడ ముక్క చితకలేదు చూడండి, ముక్కలు ముక్కలుగానే ఉంది. కూర అయిపోవచ్చిందండి. నేను గరిటె గరిటె కూడా చూసారు ఎలాంటిది పెట్టాను, అట్లకాడ పెట్టాను ముక్క చితకకుండా ఉండటానికి. ఇదే టిప్స్ అండి. ఇలాగా కొబ్బరి ముక్క ముక్క చెక్క వేసుకున్నాం కదా, ఎక్కువ మెత్తగా నలగకూడదు. కొబ్బరి వేసినాక ఎక్కువసేపు కదపకూడదండి, పొయ్యి కట్టేసుకోండి. కొబ్బరి వేసిన ఎమ్మటే పొయ్యి కట్టేశారనుకోండి, ఆ వేడికి ఆ ఫ్లేవర్ సరిపోద్దండి. మరీ ఎక్కువ వేగిందనుకోండి కొబ్బరి నూనె వాసన వచ్చింది కూర. ఇలా అనుకోండి, తింటుంటే కొబ్బరి తింటుంటే ఫ్లేవర్ తెలుస్తుందండి. అసలు సూపర్గా ఉంటుంది, అసలు వాసన మంచి స్మెల్ వస్తుందండి. పొడి మసాలా వేసుకోమాకండి, మళ్ళీ టేస్ట్ మారిపోద్ది. దీంట్లో కొత్తిమీర కూడా వేసుకున్నాం చూడండి. కొబ్బరి కొబ్బరిగా కనబడుతుంది, వంకాయ ముక్క ముక్కగా కనబడుతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, రసంలో సూపర్గా ఉంటుందండి. లైక్ చేసి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.